గుడ్ మార్నింగ్, నమస్తే. నేను భారతీయుల మీద విదేశాలలో అభిప్రాయాలు ఎలా ఉన్నాయి అని భారతదేశంలో ఉండేటువంటి 140 కోట్ల మంది ప్రజల దృష్టికి, ప్రత్యేకించి అమెరికా కానీ, కెనడా కానీ, జర్మనీ కానీ, ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్ లాంటి దేశాలకు వెళ్ళాలి అని ఔత్సాహికంగా ఉన్నటువంటి వాళ్ళ వ్యక్తులు, స్టూడెంట్సు, తల్లిదండ్రులు మీద ఇక్కడ విదేశాలలో వాళ్ళ మీద ఏ రకమైనటువంటి ఒపీనియన్స్ ఉన్నాయి అని చెప్పడంలో ఇది రెండవ వీడియో. పూర్తిగా చూడండి. నేను ఏదైనా కనుక తప్పు చెప్పానని అనుకున్నట్లయితే రెస్పెక్టబుల్గా ఉండేటువంటి కామెంట్స్ని పెట్టండి, నేను ఆహ్వానిస్తాను. మనకై మనం ఏంటంటే, మన ప్రధానమంత్రి మోడీ గారు విశ్వగురువు, ఆయన పాకిస్తాన్కి సరైన మొగుడు, బ్రహ్మాండంగా చేస్తున్నాడు ఆయన. భారతదేశం బాగా అభివృద్ధి చెందుతుంది. భారతకాలం, <clears throat> రామాయణము, మహాభారతము ఇట్లాంటివన్నీ కూడా ఉన్నాయి మనకి, వేదాలు ఉన్నాయి. ఎవ్రీథింగ్ is all right, కాదని అనడం లేదు. ఇంచుమించుగా 3102 సంవత్సరాల కింద ఫిబ్రవరి 18వ తారీఖున కలియుగం మొదలైంది అనేటువంటిది బీసీ అనమాట, 3102 బీసీ మన కాలమానం ప్రకారం. ఇవన్నీ బాగానే ఉన్నాయి, కాదని నేను అనడం లేదు. భారతదేశం అభివృద్ధి చెందుతున్నమాట వాస్తవము. 140 కోట్ల పాపులేషన్ ఉన్నప్పటికీ 4 ట్రిలియన్ డాలర్స్ ఎకానమీ అయింది. ప్రపంచంలో 3వ స్థానంలో చేరుకున్నాము. మొన్న పాకిస్తాన్ వాళ్ళకి కూడా సరైనటువంటి సమాధానమే చెప్పాము. భారత్ అనేటువంటి ఒక రెస్పెక్ట్ ఉంది, ఒక డీసెన్సీ ఉంది, ఒక డిగ్నిటీ ఉంది, ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ కెనడా కానీ, అమెరికా కానీ, England, Australia, Singapore, Germany, France, Switzerland లాంటి దేశాలలో వెళ్ళినటువంటి మన భారతీయులు చేసేటువంటి కొన్ని దరిద్రపు పనుల మూలకంగా భారతదేశం పరువు ఎలా పోతుంది అనేసి అంటే, ప్రాక్టికల్గా చూశాను కాబట్టి చెప్తున్నాను నేను. నాకే చాలా బాధ అనిపించింది. కానీ మీ దృష్టికి ఆ విషయాలని తీసుకురావాలి అనేటువంటి ఉద్దేశంతో ఈ రెండవ వీడియో చేస్తున్నాను నేను. మొదటి వీడియో చూడండి, దాని తర్వాత ఇది కూడా చూడండి, మీకు మంచి క్లారిటీ వస్తుంది. వీటిల్లో మొట్టమొదటిది దొంగ సర్టిఫికెట్లు ప్రొడ్యూస్ చేయడము. ఎక్కడో ఏదో పనికి మాలిన ఇంజనీరింగ్ కాలేజీలో చదువుకొని ఏది యూనివర్సిటీస్కి అప్లై చేసి 10,000, 15,000 డాలర్లు, 15,000 డాలర్లు, 20 డాలర్లు ఉండేటువంటి, 20,000 డాలర్లు ఉండేటువంటి యూనివర్సిటీస్కి అప్లై చేసి ఎలాగోలాగా అమెరికా వెళ్ళిపోయి అక్కడ ఏదో పెట్రోల్ పంపులోనో అక్కడ ఇక్కడ చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకొని ఆహా ఓహో అని చెప్పి అనుకునేటువంటి వాళ్ళు బాగా ఎక్కువైపోయారు ఈ మధ్యకాలంలో.
దీంతో ఏమైందంటే ఈ జనాభా ఎక్కువయ్యేసరికి ఆ పర్టికులర్ ప్రాంతాల్లో, ఎస్పెషల్లీ అమెరికాలో డెలాస్ లాంటి ప్రదేశాల్లో సినిమా థియేటర్లోకి వెళ్ళి పేపర్లు చించి విసిరి పారేయడము, గోల చేయడము, ప్లకార్డులు పట్టుకోవడము, Balakrishna group, Pawan Kalyan group, Mahesh Babu group. Of course Mahesh Babu group అంటే పెద్దగా ఎవరు చేసినట్టు లేరు. బాలకృష్ణ గురించి, పవన్ కళ్యాణ్ గురించి మటుకు చాలా గొడవలు జరిగాయి ఇక్కడ. ప్రభుత్వాలకు కూడా విసుగు పుట్టింది. కొన్ని థియేటర్స్లో అయితే అసలు యాక్చువల్గా వీళ్ళ సినిమాలే బ్యాన్ చేశారు. అలాంటి పరిస్థితికి తీసుకొచ్చారనమాట. దీంతో ఇవన్నీ చూసిన తర్వాత ఇక్కడ ఉండేటువంటి వాళ్ళకి భారతీయులు అనేటువంటి వాళ్ళు హైలీ ఇండిసిప్లైన్ ఫెలోస్, వీళ్ళకి డిసిప్లిన్ అనేటువంటిది లేదు, కామన్ సెన్స్ లేదు, చదువుకోవడానికి వచ్చి చదువుకోకుండా ఇలాంటి పనికిమాలిన పనులని చేస్తూ ఉంటారు, వీళ్ళని దేశంలో నుంచి బయటికి గెంటేయాలి అనేటువంటి ఉద్దేశానికి వచ్చారు. ఇది పాయింట్ నెంబర్ 1. ఇదంతా కూడా చదువుకునేటువంటి అమెరికా వచ్చినటువంటి వాళ్ళు చేసేటువంటి పనులు. రెండవ కేటగిరీ, అక్కడ H1B వీసాలు ఏదో ఒక విధంగా సంపాదించి ఇక్కడికి వచ్చి వాళ్ళు కూడాను అదే పనులు చేస్తూ ఉంటారు. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతారు, అప్లికేషన్లు పెడతారు, కానీ ఇంటర్వ్యూలకు మటుకు ఒరిజినల్ క్యాండిడేట్ మటుకు అటెండ్ కాడు, వేరే వాళ్ళ చేత ఇంటర్వ్యూలు చేయిస్తారు, వీడికి ఉద్యోగం వస్తుంది. తీరా అక్కడికి పోతే వీడంతా మమ్మే పెప్పే వారమే, ఉద్యోగం పోతుంది. 7 మంది, 8 మంది, 10 మంది కలిసి ఒక అపార్ట్మెంట్ లాంటిది ఒకటి తీసుకొని అందులో మగ్గుతూ ఉంటారన్నమాట. సో అలాంటి అపార్ట్మెంట్స్లో ఉండేటువంటి వాళ్ళు కూడాను ఒక 5 6 అపార్ట్మెంట్స్ ఆ విధంగా ఉండి అదొక పెద్ద అపార్ట్మెంట్ అయ్యింది, ఒక 100 అపార్ట్మెంట్స్ కనుక ఉంటే వాళ్ళు ఏమనుకుంటున్నారంటే, ఏ అభిప్రాయానికి వచ్చారంటే, వీళ్ళనన్నా ఇక్కడి నుంచి ఖాళీ చేయించాలి, లేదంటే మనమన్నా ఖాళీ చేసి వేరే దగ్గరికి వెళ్ళిపోవాలి అనేటువంటి ఒపీనియన్కి వచ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. నా కలర్ అండ్ కంప్లెక్షన్ మూలకంగా నన్ను ఎవడో కూడాను భారతీయుడని అనుకోడు, కానీ నేను చూస్తుండగానే చాలా ప్రదేశాల్లో భారతీయుల గురించి చాలా అసభ్యకరంగా మాట్లాడుకోవడము, వీళ్ళు మోస్ట్ ఇండీసెంట్ ఫెలోస్, వీళ్ళని వీలైనంత వరకు గెంటేయాలి, వీళ్ళ మూలకంగా మనకు ఉద్యోగాలు పోతున్నాయి, ఎన్విరాన్మెంట్ స్పాయిల్ చేస్తున్నారు, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని వైలేట్ చేస్తారు అనేటువంటి భావన వచ్చి ఇటువంటి సందర్భాలు సమయాలు నేను చాలా చూశాను. నాకే చాలా బాధ అనిపించింది. మనం గొప్పగా చెప్పుకుంటాం, బాగానే ఉంది, కానీ ఇక్కడికి వచ్చిన వాడు ఆ డిసిప్లిన్ ఏంటంటే లేకుండా పోయింది. ఇది H1B వీసాలకు సంబంధించింది. నెక్స్ట్ అపార్ట్మెంట్స్ విషయానికి వస్తే ఏంటనే సంగతి కూడా నేను మీకు చెప్పాను. అన్నిటికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి లేటెస్ట్ టెండెన్సీ ఏంటి అనేసి అంటే, ఒక $20,000, $25,000, మ్యాక్సిమం ఒక $30,000 అనుకోండి, ఇచ్చేసి ఒక అమెరికా అమ్మాయినో కెనడా అమ్మాయినో మ్యారేజ్ చేసేసుకొని, మన మగపిల్లలైతే ఉండిపోవాలని చెప్పి ప్రయత్నించడం అన్నమాట. మ్యారేజ్ చేసుకుంటారు, మ్యారేజ్ సర్టిఫికేట్ తీసుకుంటారు, డిపెండెంట్ అంటారు, అది ఇది సంఘ సంవత్సరం వీళ్ళు ఉద్యోగాలు అది వీడు చేసేసుకుంటారు. ఆ అమ్మాయి కానీ వీడికి అసలు ఎటువంటి సంబంధం ఉండదు. ఇలాంటి వాళ్ళు 10 మంది కలిసి ఎక్కడో ఊరు బయట ఒక విల్లా తీసుకోవడము, నానా యాగీ చేయడము, నానా గోలా చేయడం, పండగలు వచ్చినప్పుడు నానా గోలా చేయడం, పోలీసు వాళ్ళకు కూడా చాలా కష్టసాధ్యం అయిపోతుంది అన్నమాట వీళ్ళని కంట్రోల్ చేయడం అనేటువంటిది. ఒక్క కెనడాలోనే తీసుకోండి మీరు, ఇంచుమించుగా 20 లక్షల మంది భారతీయులు ఉన్నారు. అందులో ఇంచుమించుగా 2.5 లక్షల మంది మన తెలుగు వాళ్ళు ఉన్నారు. మన తెలుగు వాళ్ళు ఉండేటువంటి డామినెంట్ ప్లేసెస్ అక్కడ న్యూయార్క్లో, న్యూజెర్సీలో, శాన్ ఫ్రాన్సిస్కోలో, డెల్లాస్లో, ఇక్కడ కెనడాలో కూడా కొన్ని ప్రాంతాలు ఉన్నాయి. అన్ని ప్రాంతాల పేర్లు నేను చెప్పలేను కాబట్టి చెప్పడం లేదు. బట్ నా అనుభవాలు అయితే మీరు చెప్తున్నాను, మీరు ఎలా రిసీవ్ చేసుకుంటారన్నది మీ విజ్ఞతగా నేను వదిలేస్తున్నాను. ఇలాంటి మాదర్చేత్ పనులు చేయడం మూలకంగా I'm sorry to use this word, but there is no other alternative for me. భారతదేశము పరువు తెస్తున్నారన్నమాట వీళ్ళు. వాళ్ళు అసలు భారతదేశం నుంచి ఇక్కడికి వచ్చేటప్పుడే గవర్నమెంట్ ఆఫ్ ఇండియానే, మోడీ గారే హోమ్ మినిస్ట్రీ ద్వారా కానీ, మినిస్ట్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ద్వారా కానీ, ఇంకొకళ్ళ ద్వారా కానీ చక్కగా స్క్రీనింగ్ చేసి వీడు ఆ యూనివర్సిటీలో చదవడానికి అర్హుడు, వీడు ఈ రకమైన ఉద్యోగాలకు అర్హుడు అని అక్కడే డిసైడ్ కనుక చేస్తే చాలా మంచిది. మరి మోడీ గారు ఆ పని చేస్తారా లేదా, అది మోడీ గారి డెసిషన్కే నేను వదిలేస్తున్నాను, అమిత్ షా గారి డెసిషన్కే వదిలేస్తున్నాను. అమెరికాకి కెనడాకి వచ్చినటువంటి భారతీయుల మీద చాలా దరిద్రమైనటువంటి ఒపీనియన్స్ ఉన్నాయి ఇక్కడ ప్రజలకి. దీంతో వాళ్ళకి ద్వేషభావం బాగా పెరిగిపోయింది, అభద్రతా భావం అనేటువంటిది బాగా ఎక్కువైపోయింది, డిసిప్లిన్ అనేటువంటిది దెబ్బతింటుంది. ఎక్కడికి పోయినా కానీ క్రౌడ్స్ కనపడుతున్నారు, పెద్ద పెద్దగా సెల్ ఫోన్లలో మాట్లాడుకుంటూ ఉంటారు, గొడవలు చేస్తున్నారు, శాంతి భద్రతలు లోటుపాట్లు కూడా వస్తున్నాయి, మాకు ఉద్యోగ అవకాశాలు కూడా పోతున్నాయి అనేటువంటి భావన. ఆ భావన అనేటువంటిది వ్యతిరేకతకు దారితీస్తుంది, ఆ వ్యతిరేకత అనేటువంటిది గొడవలకు దారితీస్తుంది, ఆ గొడవలు అనేటువంటిది చివరికి దేశాల మధ్య సంబంధాలను చెడగొట్టేటువంటి పరిస్థితికి వస్తుంది. దయచేసి ఇలాంటి పనులు మటుకు చేయకండి. మీరు అక్కడ ఇంజనీరింగ్ చదువుకున్నా, ఇంకోటి చదువుకున్నా, ఇంకోటి చదువుకున్నా, బీఫార్మసీ చదువుకున్నా డీసెంట్గా డిగ్నిఫైడ్గా ఉండడానికి ప్రయత్నించండి. పేరెంట్స్ కూడాను దీంట్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. పెనాల్టీస్ మటుకు చాలా హెవీగా ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలి. ఇండియాలో పేరెంట్స్ పరిస్థితి ఎట్లా ఉంటుందంటే, ఉన్న ఫ్యాక్ట్ చెప్తున్నాను నేను. మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడండి, నాకు 6 కోట్ల ఆఫర్ ఉంది, మీ ఆఫర్ ఎంతో చెప్పండి, ఇదనమాట వ్యవహారం. మా అబ్బాయికి $1,80,000 అండి, అక్కడ $2 లక్షలు వస్తుంది. అంటే ఎంతో తెలుసా మీకు? $2 లక్షలు అంటే ఇంచుమించుగా 2 కోట్లు అండి. 2 కోట్ల సంపాదన మా వాడికి. నేను మరి 25 కోట్ల ఆస్తి ఉందా మీకు?
ఇక్కడికి వీళ్ళు వచ్చి చేసే పని ఏంది బాబు అంటే ఇలాంటి దిక్కుమాలిన పనులు చేస్తున్నారు, దేశం పరువు పోతుంది, వాళ్ళకేమో అభద్రతాభావం ఏర్పడింది, పోలీసు వాళ్ళకేమో కష్టమైపోయింది, వాళ్ళ ఉద్యోగాలు పోతున్నాయని వాళ్ళకి బాధ ఎక్కువైపోయింది, వాళ్ళకేమో మన మీద ద్వేషం పెరిగిపోయింది. ఒకళ్ళో ఇద్దరు నిజంగానే తెలుగు నేర్చుకున్నటువంటి వాళ్ళు, హిందీ నేర్చుకున్నటువంటి వాళ్ళు, భారతీయ సాంప్రదాయాన్ని గౌరవించేటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళల్లో ఏంటంటే 100 మందిలో ఒకళ్ళు ఇద్దరు ఆ రకంగా ఉంటే మిగిలిన 98 మంది ఇదిగో ఈ రకంగా ఉంటున్నారు. సో ఇంకింతకంటే నేను చెప్పలేను. దయచేసి మటుకు జాగ్రత్తగా ఉండండి. ద్వేష భావాలు పెరుగుతున్నాయి, రేసిజం బాగా పెరుగుతుంది. ఏదో ఒక రోజు అది మనకి పరువు తక్కువ, అందరినీ గొర్రెల మందను తోలినట్టు తోలినా కానీ మీరు ఆశ్చర్యపడాల్సిన పని లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనమే డిసైడ్ చేసుకోవాలి, మనం ఆ వాతావరణంలో ఉండగలమా, సూట్ అవుతామా, నీతిగా నిజాయితీగా ఉండగలుగుతాం చూసుకోండి. లీగల్గా మీరు రండి, లీగల్గా రండి, లీగల్గా ఉండండి, లీగాలిటీస్ అన్నీ ఫాలో కండి. ఎప్పుడైనా కానీ సామెత ఏం చెప్తారంటే మనకి be Roman while you are in Rome అంటారు. మనం అలాంటి పనులు చేయకపోతే అమెరికా వచ్చాం కదా మనల్ని ఎవడు ఏం చేస్తాడు అని అనుకుంటే కుదరదు. గవర్నమెంట్స్ ఏదో పాపం కొంచెం చూసి చూడట్టు పోతున్నారు కాబట్టి సరిపోయింది, కానీ ఈ ట్రంప్ గారి హయాంలో ఇలాంటివన్నీ కుదరవు. పిచ్చి పిచ్చి వేషాలు కనుక వేసినట్టు కనుక అయితే గొర్రెల మందను తోలినట్టు ఇండియాలో తోలుతారు. అది కూడా ఏంటి, మామూలు విమానాల్లో కాదు, C-21, C-11 అని చెప్పి మిలిటరీ ఎయిర్క్రాఫ్ట్ విమానాలు ఉంటాయి. అందులో గొర్రెల మందను వేసినట్టు వేసి పంపించేస్తారు. మీరు చేసేటువంటి పనుల మూలకంగా భారతదేశం పరువు పోతుంది, మాలాంటి వాళ్ళ పరువు పోతుంది, మేము తలకాయ దించుకోవాల్సి వస్తుంది. నా ముందే చాలామంది మాట్లాడుకుంటే నాకే చాలా బాధ అనిపించింది అనమాట ఇది. అందుకని దయచేసి ఒక్కసారి మీరు ఆలోచించండి. ఈ ద్వేషభావాలు అనేటువంటిది ఇక మీద పెరగకుండా ఉండాలంటే మనమే జాగ్రత్తలు తీసుకోవాలి, మనమే జాగ్రత్తగా ఉండాలి. అక్కడ అమ్మాయిని పెళ్ళిళ్ళు చేసేసుకుని ఎలాగోలా అక్కడ సెటిల్ అయిపోదాం, వేరే వాడు ఎవడో ఇంటర్వ్యూ చేస్తే మనం వెళ్ళి ఉద్యోగంలో జాయిన్ అయిపోదాం, అది ఇది కనుక కుదరకపోతే ఒక 10 మందిని కలిసి ఒక అపార్ట్మెంట్లో ఉండి ఏ అమెజాన్లోనో అక్కడో ఇక్కడో పెట్రోల్ పంపులోనో పని చేసుకుందాం, ఇలాంటివన్నీ కూడా చేయకండి. నేను కాస్ట్కో అని చెప్పి ఇక్కడ టొరంటోలో ఒక ప్లేస్కి వెళ్ళాను నేను ఒకరోజు. చాలామంది ఇండియన్స్ కనపడ్డారు. వాళ్ళు ఏంటంటే నా కలర్ చూసి నేను ఇండియన్ కాదనుకున్నాను, కానీ వాళ్ళు మాట్లాడుకునే మాటలు వింటే ఇండియన్స్ అంటే వాళ్ళ దృష్టిలో ఏంటంటే అది ఇండియా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, మనల్ని అందరినీ కూడాను ఇక్కడ బ్రౌన్స్ అంటారు. వాళ్ళ లెక్కలో ఏంటంటే వైట్స్, బ్రౌన్స్, బ్లాక్స్, మనల్ని కూడాను బ్రౌన్ పీపుల్ కింద లెక్క కడతారు. ఈ బ్రౌన్స్ అందరూ ఇలాగే ఉంటారు, మెజారిటీ ఆఫ్ the browns అందరూ కూడా ఇండియన్సే. వీళ్ళకి డీసెన్సీ ఉండదు, డిగ్నిటీ ఉండదు, డిసిప్లైన్ ఉండదు, కామన్ సెన్స్ ఉండదు, టైం సెన్స్ ఉండదు, ఏది ఉండదు. ఎక్కడ పడితే అక్కడ దరిద్రంగా బిహేవ్ చేస్తుంటారు, ట్రాఫిక్ రూల్స్ వైలేట్ చేస్తారు అనేటువంటి భావన చాలా ఎక్కువ ఉంది. ఇక మీదటైనా కానీ జాగ్రత్తగా ఉండండి. ఏదో ఒక 100 మంది చేసే పనుల మూలకంగా ఎంటైర్ భారతదేశం పరువు పోతుంది. దయచేసి ఇక మీదటైనా సరే ఇట్లాంటి పనులు చేయకండి. భారతదేశంలో ఉండే తల్లిదండ్రులకి ఇక్కడ ఏం జరుగుతుందన్న సంగతి పాపం వాళ్ళకి తెలియదు.
సినిమాకి వెళ్ళి పేపర్లు చింపేసి, టికెట్లు చింపేసి సినిమాలో ఏడివేంది? పోలీసు వాళ్ళు ఊరుకుంటారా? ఇండియాలోనే ఊరుకోరు, ఇక్కడే ఊరుకుంటారు. అందులో ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రాల్లో అయితే అసలు ఊరుకోరు. ఏ కారణము కానీ దొరకకపోతే scheduled tribe, scheduled caste harassment చట్టం కింద కేసులు పెట్టి బొక్కలో దోసేస్తారట. మరి ఇంక అమెరికాలోనూ కెనడాలో చేస్తే ఊరుకుంటారా? పిల్లల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రతిరోజు కూడా పిల్లలు ఏం చేస్తున్నారో మానిటర్ చేయండి. వాళ్ళ మీద కేసులు పడితే మీరు ఏమీ చేయలేరు. 30 సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, $1 మిలియన్ పెనాల్టీ పడుతుంది. $1 మిలియన్ అంటే 10 లక్షల డాలర్లు, అంటే ఇంచుమించుగా 8,70,00,000 రూపాయలు ఇండియాలో తల్లిదండ్రులు పెనాల్టీ కింద కట్టాల్సి వస్తుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ఉండండి. అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలి. Be Roman while you are in Rome. Thank you.